హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బంతి పూలండి. చాలా బాగా విచ్చుకున్నాయి. దసరా అప్పుడు కొన్ని కోసాము, ఇంకా మళ్ళీ కొయ్యలేదు. మొగ్గలన్నీ విచ్చుకున్నాయి. చెట్లు అయితే బాగా కొమ్మలు విరిగేలా పూసాయి. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నా అండి. బాగా ఇచ్చినవి కోస్తున్నాను. కొంచెం మొగ్గలు ఉన్నా కూడా వదిలేస్తున్నాను అనమాట. మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ కోసుకోవచ్చని. టబ్బుల్లో కూడా బాగా ఇంత హైట్ పెరిగేసి బాగా పూసాయండి. ఈ చెట్టుకైతే ఇన్ని పూలు వచ్చాయండి. ఇంకా ఇటువైపు ఒక చెట్టు ఉందండి, ఇక్కడ కూడా అదే కలరు. దీనికి కూడా బాగా ఇచ్చినాయి ఒకసారి. ఇది ఇంకొక చెట్టు అండి. ఇందులో వంగ చెట్టు, బంతి చెట్టు కలిసి ఉన్నాయి. దీనికి కూడా కోసేస్తున్నాను. ఈ మూడు చెట్లు కలిపి ఇన్ని వచ్చాయండి. ఇది ఇంకొక చెట్టు అండి. ఇది చూడండి, పింక్ కలర్గా ఉంది. బాగా విచ్చలేదు, వీటిని వదిలేద్దాం అనుకుంటున్నాను. సరే తర్వాత కోయొచ్చు బాగా విచ్చుకున్న తర్వాత. ఇక్కడ చెట్ల వరకు ఇన్ని వచ్చాయండి. ఇటువైపు ఇంకా ఉన్నాయండి. ఇటువైపు కొంచెం రెక్క పూలు అయ్యాయండి కొన్ని చెట్లు. ఒక్కొక్క చెట్టే మామూలు ముద్దబంతి పువ్వు ఉంది, మిగతావి రెక్క పూలు అయ్యాయి. గోడ అవతలకు కూడా ఉన్నాయండి కొన్ని, అవి కూడా కోసేస్తాను. ఇవన్నీ చూడండి, గోడ అవతలకు వెళ్ళిపోయాయి.
ఇక్కడ వరకు ఇంకా ముద్దబంతి పూల వరకు ఇక్కడ వరకు అండి. ఇంకా అవి రెక్క పూలండి, అవి అంత దండగా బాగుండవు, చెట్టుకి ఏదో చుట్టానికి అందంగా ఉంటాయి, ఇవి బాగుండవు దండగుచ్చితే. ఇంకా అలా వదిలేస్తున్నాను, ఆ పూలన్నీ కూడా టచ్ చేయట్లేదు.